అర్జున్, పల్లవీ సంగీతానికి పిచ్చిగల యువకుడు. అనన్యా, నృత్యంలో నైపుణ్యం ఉన్న ఉత్సాహభరిత యువతి. స్థలం: ఆంధ్రప్రదేశ్ లోని ఒక అందమైన గ్రామం, పచ్చిక పొలాలు మరియు చల్లని ఉత్సవాలతో ప్రసిద్ధి. అధ్యాయం కలుసుకోవడం. అర్జున్ సంగీతాన్ని అభ్యసిస్తూ పురాతన వృక్షం కింద సమయాన్ని గడుపుతున్నాడు. అతని కల, గ్రామం యొక్క సాంప్రదాయాన్ని ప్రతిబింబించే ఒక మెలోడీని సృష్టించాలన్నది. అనన్యా, ఆమె నృత్య సామర్థ్యంతో గ్రామ ప్రజలను ఆకర్షిస్తూ దేవాలయం దగ్గర వర్క్ చేస్తుంది. ఆ వార్షిక ఉత్సవ సమయంలో, అనన్యా పారిజాత పువ్వు అందాన్ని ప్రతిబింబించే నృత్యం చేస్తుంది. ఆ నృత్యం ద్వారా ఆకర్షితమైన అర్జున్ తర్వాత అనన్యతో మాట్లాడి వారి ఉత్సాహం మరియు సాంస్కృతిక ప్రీతిని పంచుకుంటాడు. అధ్యయనం ప్రేమ బలపడడం. రోజులు గడిచే కొద్దీ, అర్జున్ మరియు అనన్యా మిత్రత్వం మరింత బలపడుతుంది. వారు కలిసి ఒక ప్రాజెక్ట్ మీద పనిచేయడం ప్రారంభిస్తారు, గ్రామం సాంప్రదాయాలను ఉత్సవం చేసే సంగీతం మరియు నృత్యాన్ని మిళితం చేసే ప్రాజెక్ట్. వారు చాలా సమయాన్ని కలిసి గడపడం ప్రారంభిస్తారు, ప్రేమలో పడతారు. వారి అనుబంధం రోజురోజుకీ బలపడుతుంది. అర్జున్ యొక్క మెలోడీలు మరింత అనుభూతిగా మారుతాయి, అనన్యా యొక్క నృత్యాలు మరింత వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి. వారు గ్రామం యొక్క సాధారణ ఆనందాలను, ఉదయం నడకల నుండి నదీ తీరంలో సూర్యాస్తమయ సంభాషణల వరకు ఆస్వాదిస్తారు. అధ్యాయం 3: సవాళ్లు మరియు విజయము. కానీ వారి సంతోషం ఒక సవాళ్లను ఎదుర్కొంటుంది. అనన్యా కుటుంబం వారి సంబంధం గురించి తెలుసుకుంటుంది. అర్జున్ యొక్క సాదాసీదా నైపుణ్యం మరియు అతని అనిశ్చిత భవిష్యత్తు గురించి వారు ఆందోళన చెందుతారు. అనన్యా కుటుంబం యొక్క ఆశలు మరియు అర్జున్పై ప్రేమ మధ్య తారస్థితిలో చిక్కుతుంది. మంచి ప్రేమను నిరూపించేందుకు అర్జున్ ఒక ప్రత్యేక మ్యూజిక్ పీస్ను కాపాడుతాడు, అది అనన్యా యొక్క నృత్యం అంశాలను కలిగి ఉంటుంది. అతను ఈ మ్యూజిక్ను గ్రామంలో పెద్ద ఉత్సవంలో ప్రదర్శిస్తాడు. అనన్యా తన నృత్యంతో ఈ సంగీతాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్రదర్శన గొప్ప విజయాన్ని సాధిస్తుంది, ప్రేక్షకులు మరియు అనన్యా కుటుంబాన్ని ముట్టడించడంతో ఆకర్షితులవుతారు. అధ్యాయనం కొత్త ఆరంభం. అర్జున్ యొక్క నిబద్ధత మరియు వారి ప్రేమ యొక్క లోతు చూసిన తర్వాత, అనన్యా కుటుంబం అతన్ని ఆమోదిస్తుంది. వారి సంబంధం యొక్క శక్తిని మరియు గ్రామ సంస్కృతి జీవితంపై ప్రభావాన్ని వారు అంగీకరిస్తారు. కుటుంబాల మద్దతుతో, ఈ జంట ఒక సాంస్కృతిక వారసత్వాన్ని సంరక్షించడానికి మరియు ప్రమోట్ చేయడానికి కలిసి పనిచేస్తారు. వారు ప్రేమలో మాత్రమే కాదు, వారి సాంస్కృతిక మిషన్లో కూడా ఒకటిగా ఉంటారు. తద్వారా భవిష్యత్తు తరాలకు వారి గ్రామాలకు అభిమానితమైన వారసత్వాన్ని సృష్టిస్తారు. అంతిమం: కొన్ని సంవత్సరాల తర్వాత, అర్జున్ మరియు అనన్యా సాంస్కృతిక పునరుద్ధరణలో ప్రముఖమైన వ్యక్తులుగా పరిగణించబడతారు. వారి ప్రేమ కథ గ్రామంలో ఆదరించిన కథగా మారుతుంది, సాంప్రదాయం మరియు ఆసక్తి మధ్య సమన్వయాన్ని ప్రతిబింబిస్తుంది. వారు సంతోషం, గౌరవం మరింత శాశ్వతం ప్రేమతో జీవిస్తారు. ఈ కథ తెలుగు సాంస్కృతిక యొక్క స్వభావాన్ని తెలియజేస్తూ ప్రేమ మరియు సాధన యొక్క సారాంశాన్ని ప్రతిబింబిస్తుంది. Thank you friends for watching this video.